భక్తులు దైవజనులు పాడుతూ ఉన్నారు యేసన్న గారు. యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే, యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే, నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్న తగినవి కావే, నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్న తగినవి కావే. హల్లెలూయా. ఆయన కృప అప్పుడంట మనకు కలిగిన శ్రమ శ్రమగా ఎంత మాత్రము కూడా అనిపించదంట. హల్లెలూయా. ఆయన కృప కొరకు నువ్వు వేడుకో, యేసయ్యా నువ్వే కావాలని నువ్వు వేడుకో, నీ జీవితంలో తప్పకుండా కార్యం చూస్తావు. చివరి